miryala గ్రామ విలేజ్లో ఒక పెద్ద దిక్కైన menchu chakraiah గారు గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయం మంచి అనుభవంగా చేయడం జరిగింది. ఈ రోజుకైనా మేము menchu chakraiah గారి పార్టీ కాదు నాది, కొమ్ము సూర్య గారు కానీ నేను కానీ దామోదరరావు గారు కానీ ప్రతి ఒక్కరూ మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ కలపకపోయి వద్దు మా పార్టీ మాదే మీ పార్టీ మీదే అని సరే ఆయన చక్రయ్య గారికి మంచితనంతోనో గెలవటం, సర్పంచ్ జరగటం, ఊరు గ్రామంలో ఆయన పెద్దగా ఉన్నా మమ్మల్ని కలపకపోయి ఒక గరడ స్తంభానికి నిలబడ్డా కానీ వాడు మా పెక్సీలు పెట్టనీయకుండా మా మోతుకుపల్లి నరసింహులు కానీ సంకినేని వెంకటేశ్వరరావు కానీ పెక్సీలే పెట్టొద్దని ఛాలెంజ్ మీద ఉంటే menchu chakraiah గారు పిలిచి పద్ధతి కాదు, మీ నాయకుడు మీకే, మా నాయకుడు మాకే, మీరు చేసుకోండి, వాడు పీక్తే నేను చూసుకుంటా అని ఆయన ఒక అంగంతో ఊళ్ళే గరడ స్తంభం నిలబెట్టి ఒక పెద్ద దిక్కుగా ఉండి ఈ గ్రామంలో అనంతల శ్రీనివాస్ కానీ వీరన్న నేను వెంకన్న మా నాయకులు మేము కలిసి మాదేందో మేము వచ్చి చేసుకున్న ఒక్క ఈగ పుల్ల ఆడకుండా ఆయన సర్పంచ్ ఉన్నప్పుడైనా మమ్మల్ని అందరినీ ఎదురుపాటు ఉన్నా కలపకపోవడం జరిగింది. ఈ ఊరికి ఇసురున ఇసిరిన ఇసురాయికి బొడ్డు లేనటువంటి ఇసురాయి అయిపోయింది. ఒక బొడ్రాయి లాంటి మా menchu chakraiah ఈ గ్రామానికి లే లేకపోవటం అందరికి నా మనస్ఫూర్తిగా తీరని లోటని నా పిల్లల సాక్షిగా ఆవేదన నేను చెప్పలేక ఈరోజు గిట్ట ఎనిమిది సంవత్సరాలు నేను ఆ మిర్యాల గ్రామ సింహద్వారం చూడక పాపం పండిన రోజు వద్దాం అనుకున్నా, కానీ మా పెద్ద మనిషిని చంపుతారని గత పదమూడో తారీఖు నుంచి నాకు మెర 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 అని గిట్ట నేను ఫోన్ చేయడం జరిగింది. ఆయనకు లాస్ట్ చివరి క్షణంలో గిట్ట నా ఫోన్తోనే ఆయన ఊపిరిపోయిందని నేను ఆత్మలు అర్థం చేసుకున్నా. బాబాయ్ ఊళ్ళో పరిస్థితి బాగాలేదు, నీ ఊళ్ళో నిన్ను చంపుతారు, జాగ్రత్త జాగ్రత్త అంటే నా ఊళ్ళు నన్ను చంపర్లే, నేను ఎవరికేం పాపం చేసినా పోతే అయ్యేదేముంది, మంచి చెడు అని న్యాయంగా పోయిండు. అలాంటి వ్యక్తి రాయలసీమలో రాజశేఖర రెడ్డికి ఎంత పేరు వచ్చిందో మా మిర్యాల menchu chakraiah గారికి అంత పేరు రావడం జరిగింది. menchu chakraiah కానీ కొమ్ము సూరయ్య కానీ మేము కలిసి పంచాయతీలు చేసిన ఎదురు పార్టీలో ఉండేది మేము. ఈ రోజు గిట్ట menchu chakraiah గారికి ఎదురు పార్టీ నేను, సూరయ్య గారైనా నేనైనా అనంతల శ్రీనివాస్ అయినా పంచాయతీలు పడితే అటు పక్క చక్రయ్య గారు ఉంటే ఇటు పక్క మేము ఉంటే ఎంత యుద్ధంలో పంచాయతీలు ఉన్నా వాడు కనకటెంకన్న అనేటోడు ఎంతో చిత్రహింసంగా ఉరికొచ్చినా ఇది న్యాయం కాదు పద్ధతి కాదని దాన్ని మాట్లాడి సల్లార్పి వెయ్యి రూపాయలు పడే కాడ రెండు వందలతోనైనా మమ్మల్ని మెప్పి సవరించి ఈ గ్రామాన్ని ఒక పెద్ద దిక్కుగా ఒక బొడ్రాయిగా గతంలో మెంచురాజాలు గారు బొడ్రాయి వేసిండు, ఏ మాటలు లేవు. ఈ ఈ దొంగనా కొడుకు ఈ మిర్యాలకు వచ్చి ఒక బొడ్రాయి వేసి దాన్ని ఆవిషి బుడలే అది కూలలే, నాది గొప్ప నాది నడవాలని ఆయన ఒక గాదరి కిషోర్ అండదండలతోని కావాలని ఒక ఊళ్ళో సృష్టించి ఒక నయా గ్యాంగును తయారు చేసి ఒక దొంగ పట్టాలు చేసుడు, దొంగ భూములు లబ్ధి చేసుడు, ఇవన్నీ చటకా తీయాలంటే చాలా ఉన్నాయి. kanna rao అనేటోడు భయపడి పిరికోడై పారిపోయిండని ప్రజలు అనుకోవచ్చు. కానీ ప్రతి విషయం నేను మా అనంతల సీనుకు కానీ గునిగంటి వెంకన్నకు కానీ వాని అరాచకాలు ఇట్టున్నాయని. కనకటి సతీష్ అనేటోనికి గుంట భూమి లేదు, పన్నెండు ఎకరాల భూమి రికార్డులు ఎక్కింది. కారాబార్ అనేటోనికి వెంకన్నకు భూమి లేదు, వానికి భూమి ఎక్కింది. గతంలో నన్ను కొట్టి ఇచ్చల విడిగా తిరుగుతా అంటే ఇదే వచ్చిన ఐజీ, ఈ ఐజీ కాదు పైన ఐజీ కాడి పోయి కాళ్ళు పట్టుకొని ఇరవై రెండు మందిని నేను జైలు లేపించి ముప్పు తిప్పలు పెట్టి చాలా వాడిని చిత్రహింసలు పెట్టిన. గత పది రోజుల కింద పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చక్రయ్య గారు వచ్చి బదిలాడి, కన్నయ్య మనం బతికేటోళ్ళం, రాజకీయం గొడవలొద్దు, నా పేరు గిట్టుందన్నా రాజీ పడాలి, నువ్వు నా ముఖం చూసి లక్షిస్తా అన్నా, నువ్వు పెద్దోని తండ్రి లాంటిని బాబాయ్, నీ మాట నేను వింటా అని అపోజిషన్లో ఉండి వారి మాట విని వీని కేసును కొట్టివేయడం జరిగింది. చక్రయ్య గారికి శిక్ష పడుతుందన్న ఉద్దేశంగా నేను వెనకకు రాగదలుచుకున్నా. సరే వారి మాట ఇందామని నేను చెప్పిన బాబాయ్ సింహద్వారం చూడాలంటే వాడు పతనమై వాని పిర్రలు పగిలినాడు నేను ఆ గ్రామానికి వస్తా, నా కుటుంబం మీద పడి నా మీదనే కేసు పెట్టిండు సిఐ. సిఐని సస్పెండ్ చేసిందే నేను, miryala ఎవరినైనా అడగండి. అదే జరగంగా ఎస్ఐని సిఐని ఎన్నో చిత్రహింసలు పెట్టి హైదరాబాద్ రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా ఒకటే చెప్పారు నన్ను, కన్నా నా తల్లి నువ్వు బతకాలనుకుంటే బాగుపడరాండు, రెండు మూడు కోట్లు సంపాదించుకుని బతకొచ్చు నీకు కానీ నేను కానీ నాకు మనశ్శాంతి లేదు, ఊళ్ళో ఇల్లు అమ్ముదాం బాబాయ్ అంటే పిచ్చోని వాను, నేనున్నా నువ్వు ఇల్లమ్మ కన్నాడు. అందరూ పోయి రాయన నేను ఉన్నాను బాబాయ్ అంటే, కన్నయ్య నేనున్నా నువ్వు భయపడకు, నువ్వు నేను ఎదురు పార్టీ, నీకు ఈగ వాళ్ళదు, నేనున్నాను ఎంతో ధైర్యం ఇచ్చిండు. కుటుంబంలో నీ కొడుకులు నీ బిడ్డలు నీ అల్లుళ్ళే నన్ను చంపుతారు, ఇంక నేను వెళ్ళిపోతున్నా బాబాయ్ అని చెప్తే చాలా బాధపడ్డాడు. రాజు ఫోన్ చేసి, సరే నాకేదో వ్యాపారం దొరికింది, నేను మంచిగా బతుకుతున్నా, నాకు అయినా తృప్తిగా లేను, చాలామంది నాకున్న మా గ్రామస్తులు కలిస్తే నాకు ఓ రకంగా ప్రేమగా ఏదో బాధ అయ్యేది, కానీ నేను ఓడిపోయినా పీకలేకపోయినా అని అనుకున్నా ఏం లేదు కానీ నేను మా అమ్మ నాన్న మా ఆత్మ అందరు పిలిచి వద్దురా నాన్న నీ బతుకు నువ్వు బతుకంటే వెళ్ళిపోయినా. అదే menchu chakraiah కన్న కూతుర్లని కన్న బిడ్డను వదిలిపెట్టైనా మాకు న్యాయం చేయాలని సత్తా పోరాటం చేసి నా ప్రాణం రెండు దమ్ములు పోయి దానికి కారణం కనకటం కన్నా రెండు దమ్ములు నన్ను కాపాడింది గిట్ట menchu chakraiah. ఇంటి మీద దాడి చేసినప్పుడు నేను ధైర్యం చేసి ఎంతోమంది నరకటం కొట్టడం కూడా చేసిన, అయినా లాస్ట్ మూమెంట్లో చక్రయ్య గారు వచ్చే వరకు తలుపులు పలిగి నా ఊపిరి తీసే టైంను ఆయన అందుకొని ఇప్పుడున్న ఈ బద్మాష్ ముండల బద్మాష్ నా కొడుకుల చెప్పులతోని కొట్టి చెదరగొట్టి లింగు కూడా బిక్కొని కాళ్ళు కూడా బిక్కొని ఆగం ఆగపోయి కొట్టిన వ్యక్తే చక్రయ్య. సరే అక్కడ ఉన్న పరిస్థితుల్లో మా ఆనందుల సీను వీళ్ళు వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇదే ముండెంకడు చక్రయ్య వచ్చి నేను రాయేసిండని ఒక తుక్కాగాంచి పైటీషన్ లేకుండా వాడు పేరు పెట్టడం జరిగింది. చాలా సందర్భాలు ఇద్దరం కలిసి రెండు వందల యాభై క్వింటాల పత్తి బండి ఇచ్చిన నాకు ట్రాక్టర్ కొనిచ్చింది గిట్ట menchu chakraiah. కన్నయ్య నువ్వు ఒక రైతు, ముప్పై నలభై ఎకరాలు ఉంది, నాకు నువ్వు ట్రా కలిసిపోదామంటే సరే బాబాయ్, ఎందుకంటే దేవుని భూమి నీకు కావాలంటే సగం ఇస్తాంటే నాకు వద్దు బాబాయ్, నీకు నాకు కుదరదు, కాసకిష్టే భూమి తీసుకున్న భూమి గిట్ట నాకు పదిహేను ఎకరాలు ఇచ్చి ఇద్దరం కలిసి చేస్తా అంటే దొంగ నాకు గౌరవలేకపోయిండు. సరే కొన్ని కుటుంబ కలగాలు ఉండొచ్చు, నేను ఇన్వాల్వ్ కావద్దని చెప్పిన. ఇదే మహిళా సంఘంలో నాకు ముప్పై ఐదు పుట్ల ఒడ్లు మా కుటుంబానికి అయితే అందులో మా అన్నయ్య పోస్తే మేము పోస్తే వాడు మా ఒడ్లు పెట్టకుండా సర్వ ప్రయత్నాలు చేసిండు.
చక్రయ్య బాబాయ్ గుంపును మోపు చేస్తాను, ఒడ్లు కాంటా పెడదామండు. మా అమ్మ నాన్న ఏడ్చి ప్రాణాలు పోతాయి కొడక, నువ్వు నా మాట వినండు, నేను నా జీవితంలో వానికి భయపడేటోని కాదు. చక్రయ్య ఎడమ చేతులు కొడితే సత్తడు, నేను కుడి చేతితో కొడితే కనకటెంకట సత్తడు. ఈ ఊళ్ళో అందరికీ ఎరికే ఎన్నో దమ్ములు బాబాయ్ నువ్వు ఒకే అను, ఒక్కటే నిమిషాలు వాని పలగజీరి కాళ్ళు ఇరగొట్టి గుడికాడ ఎలా కడదామంటే టైం వస్తుంది కన్నయ్య, నువ్వు నా మాట వినన్నాడు. కానీ నా మాట menchu chakraiah ఏం లేదు అంటే ఆయన గొడవలు వద్దు, చంపుకోవడం వద్దు, వద్దు కన్నయ్య, నీకిద్దరు పిల్లలు, నువ్వు బతకాలే, ఈ రోజు నుంచి నువ్వు మందు బంద్ చేయని కూడా చెప్తే నేను మూడు సంవత్సరాల నుంచి మందు బంద్ చేయడం జరిగింది. సరే బాబాయ్ నన్ను అర్థం చేసుకో అన్న. చిత్రహింసలు పెట్టి చక్రయ్య బాబాయ్ చచ్చిన పది నిమిషాలకు నాకు చచ్చిపోయిండని తెలిసింది. నా ఫోన్లోనే చచ్చిపోయిండు చచ్చిపోయిండని వందల మంది నాకు ఫోన్ చేసినా వీళ్ళ మనసులలో లేను. వాడిని పట్టియడం కోసం ఎన్ని కష్టాలు పడ్డానో పోలీసు వాళ్ళని అడగండి. సరే ఒకళ్ళు పది మంది కష్టం చేసారు మనోళ్ళు, వాని కోసం ఎన్ని తిప్పలు పడ్డా అయినా ఇక్కడ హాస్పిటల్ ఉన్నా నేను వాడిని సూర్యాపేట మొత్తం గాలాడిచ్చి గతంలో వాడిని లోపడేపి తొక్కిచ్చిందే నేను కాబట్టి ఇక్కడ ఉన్న కొమ్ము సూర్య వీళ్ళకి గిట్టేరికే వాళ్ళు పెద్ద రౌడీ షీటర్ నా కొడుకులు అరెస్ట్ చేయాలని ఎన్నో కష్టాల పడి నేను అరెస్ట్ చేయించిన ఊళ్ళే. ఈ ఊరి గ్రామం మా మిర్యాలంత మంచి ఊరు ఈ నూతనకల్ మండలంలో లేదు. ఇలాంటి చెత్త నా కొడుకుల వల్లనే ఒక ఇసు మనిషికి ఒక చేదు ఉంటుంది. చేదు లాంటి వాడు కనకటెంకడు. పెంచు చక్రయ్య ముందు ఏం జరుగుద్దో, ఎంతమంది పిల్లలు పుడతారో ఆయన తెలియదు కదా, కన్న బిడ్డను అందరూ ఇచ్చిండు. అలాంటి చేదు వాడు మా ఊరికి తయారయ్యిండు. ఒకటే చెప్తాను ప్రజలందరికీ మీ మీడియా తరఫున, నేనేదో మెంచు చక్రయ్యని మర్డర్ చేయాలి, కనకటెంకని మర్డర్ చేసి వాని ఇల్లు కూలగొట్టాలి, నాకు నిద్ర పట్టలేదు. వచ్చి ఊరు వెనకట నాగేశ్వరరావు చస్తే మా పెదనాయన గారు ధ్వంసం చేసిండు ఊరి మీద. ఇప్పుడు ఆ జగిన స్వామి నీళ్ళు తాటికొండ సత్య ఇల్లు చేయలేను, అనంత వెంకటరావు ఇల్లు కనకటెంక నీళ్ళు చేయలేము ఆ రోజుల్లో. కానీ మనకు వద్దు పాపం పెద్ద బాబాయ్ చచ్చిపోయి ముంగడగడ చెప్పిండు గొడవలు వద్దు కన్నయ్య అన్నాడు. సర్లే నేను మనశ్శాంతిగా ఆలోచించి మా బాబాయ్కి ఆత్మశాంతి ఉండాలని చూసుకుంటా, మా బాబాయ్ ఆశయాలు నిలబడాలని చూస్తున్నా. వాడిని మొన్న చూడండి యాదగిరి గుట్ట కాడ పదిహేడు పద్దెనిమిది మందికి జైలు కారాగార శిక్ష పడ్డది. మీరందరి సహకారం, మీడియా సహకారం ఉంటే, నేను నిన్న మా ఊరిలో ఫోన్ చేసి చెప్పిన డిఎస్పీ సస్పెండ్ అవుతాడు, ఎస్పీ సస్పెండ్ అవుతాడు, అదే డిఎస్పీ కానీ సిఐ కానీ సస్పెండ్ అవుతాడు. నేను కొమ్ము పరమేశ్ తమ్ముడు సూర్య కొడుకు నేను కూడా చెప్పడం జరిగింది నాకున్న ఆధారాల ప్రకారం. పాపం పండే రోజు వచ్చింది, ప్రజలందరికీ తెలియపరచాలి మీ మీడియా ద్వారా. menchu chakraiah అనేటోడు ఒక మహా మంచి వ్యక్తి. నాకు
అంటే పోలీస్ పోలీసులకు ముందే సమాచారం ఉందా మరి?
ఖచ్చితంగా ఇదే పల్ల వెంకన్న, కనకటి కె వెంకన్న, ఈ కనకటి నగేషు, menchu chakraiah, గునిగంటి వెంకన్న, అనంతల శ్రీనివాస్ నా రా నా కాడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే కాడికి పోయినరు. అది నా నియోజకవర్గం కాదన్న, అది సూర్యాపేట ప్లాట్ పంచాది. న్యాయంగా పోవాలనుకుంటే అక్కడ ఎవరన్నా పట్టుకోరంటే పెద్ద మనిషికి ఎందుకో నేనే గుర్తొచ్చి కన్నయ్య నీకు సాయం కావాలంటే చెప్పు బాబాయ్ అన్న, సూర్యాపేటకు వస్తున్నా అన్నాడు. సూర్యాపేటకు వచ్చిండు. రమేష్ రెడ్డి అని అక్కడ ఈయనను చంపించిన లీడర్కు ఆపోజిషన్ మొగుడు అంటేనే రమేష్ రెడ్డి. వారి కాడికి నువ్వు తీసుకుపోవాలంటే ఆ దురదృష్ట శాతం ఆ జర్మనీకి అప్పుడే పోయిండు. ఫోన్లో మాట్లాడినా, మా అన్నతో గిట్ట మాట్లాడిండు, అక్కడ ఉంటాడు మా అన్న మైబాల్. చక్రయ్య గారు నీకు నేనున్నా రమేష్ అన్నకు చెప్పిన మళ్ళీ కలవండి అన్నాడు. నేను పని కట్టుకొని వైన్ షాప్లో కూర్చొని బాబాయ్ రమేష్ అన్న వచ్చిండు మీరు రాండి అంటే నువ్వు తుంగతుర్తిలో మీటింగ్ ఉంది కన్నయ్య, అయ్యో రేపు వస్తా అన్నాడు. రేపు ఎన్ని గంటలకు వస్తా అంటే ఐదు గంటలకు వస్తా అని ఫోన్ చేసిండు. రికార్డులన్నీ చేపిస్తాం మీ మీడియాకు. పని నాలుగు గంటల పదమూడు నిమిషాలకు నేను ఫోన్ చేసిన అనంతల సీనుకు ఇదే డిఎస్పీకి చూపెట్టినాను నా కాల్ రికార్డు. నేను ఎంకన్నా చంపవని ఏనాడు నా రికార్డులో లేదు. మన తెరువు వస్తే వాడిని కాళ్ళు ఎరగొట్టి ఇంటికాడ కూర్చోబెట్టు బాబాయ్ అంటే న్యాయంగా అశ్రద్ధగా పోయిండు. అదే రమేష్ అన్న కాడికి ఐదు గంటల తర్వాత వద్దామన్న చక్రయ్య అడ్రోళ్ళ మీ ఏదో ఉండదు కన్నయ్య, నేను అది రిబ్బన్ కట్ చేసి వస్తాను సంతోషం బాబాయ్ అన్న. పక్క మించి లేవ ముందు మూడు మిస్ కాల్ చేసిరని మా భార్య చెప్తే నేను లేచి బాబాయ్ ఏం సంగతి అంటే ఎడిపోతున్నావు అంటే చిలకాడికి పోతున్నా కన్నయ్య అంటే నాకు చిన్న సమాచారం వచ్చింది బాబాయ్, నా ఇంటేమంటే నీ బద్మాష్ బిడ్డ ఒకటి ఉన్నది, కాళ్ళు రెక్కలాట ఎలాడ కడుతుందట, కొంచెం అతి జాగ్రత్తగా ఉండు బాబాయ్ మాయగా, నువ్వు నా తండ్రి లాంటివి, నీ అల్లుళ్ళ కొడుకులు ఎట్లా చూసినావు, నన్ను గిట్ట అంతకన్నా మంచిగా చూసినావు గౌరవంగా, నీకు నాకు చిన్నప్పటి నుంచి మంచిగున్న మర్యాద, కలిసి నాగలు దున్నాం, కలిసి గుంటక తోలినాం, కలిసి ట్రాక్టర్ దున్నాం. నీ వయసు అరవై ఏళ్ళు ఉంటే నా వయసు నలభై ఏళ్ళు ఉన్న నాడు గిట్ట నీతో నేను ఢీకొనలే నా మనసులో అనుకునేది, ఈడెక్కడ పెద్ద మనిషి రా ఆయన, వీనికి ఆవిడ మోయలేకపోతున్నా, శరానికి మోసి గిట్ట ఫోన్ వస్తుంది బాబాయ్ ఆయన రోజులు గిట్టున్నాయి, ఆయనతో తట్టుకోలేక కష్టంలో మనగాడంటేనే menchu chakraiah రైతు బిడ్డ, అవన్నీ మనసులో పెట్టుకొని గిట్ట నేను చక్రయ్య గారికి చెప్పడం జరిగింది.
మరి ఇప్పుడు మిర్యాల
పోకు బాబాయ్ పోకు బాబాయ్ అంటే పోవడం జరిగింది. నీకెట్లా తెలుసు అని ఆయన నన్ను ప్రశ్న అయ్యాడు. ఆయన కన్నయ్యకు తెలిస్తేనే నాకు నిజం చెప్తున్నాడు.
ఇప్పుడు ఏది ఏమైనా menchu chakraiah గారు ఇప్పుడు లేరు. మరి ఇటువంటి క్రమంలో ఇటువంటి ప్రాణాలు కూడా కోల్పోయేటటువంటి పనికిరాని రాజకీయాలు అవసరమా మిర్యాల గ్రామ ప్రజలకు?
ఒకటన్నా బ్రదర్ మీడియా తరపున
ఇప్పుడు ప్రాణాలే పోతా ఉంటే ఈ పార్టీలు కానీ ఇవన్నీ అవసరమా?
ఒకటి మీరు కరెక్ట్గా మాట్లాడినరు, పార్టీలు అవసరం అనే మాట మీరు అడిగిన కాబట్టి మీడియాకు నేను ఒకటి తెలియపడుతున్నా. menchu chakraiah పార్టీ నాది కాదు, ఇక్కడున్న ప్రజలందరిని అడగండి. నా ప్రాణం పోయినా menchu chakraiah పార్టీకి నేను ఓటేయను, ఈ రోజు గిట్టేయలే. నాది నా పార్టీ వేరు, ఆయనకు తెలుసు. నేను ఓటే తీపించుకొని నా సూర్యాపేట ఇల్లు కట్టుకొని ఓ బార్ షాప్ నడిపించుకొని బతకడం జరిగింది. ఏ ఒక్కరోజు నన్ను menchu chakraiah జరగొట్టలే, కలిసి వ్యాపారాలు చేసినాం. ఇదే ఇంకా అసలు విషయం మీడియా తరపున చెప్పడం జరిగింది. ఇవాళ డీజీపీ కాడికి పోదామంటే ఈ దినం జరిగింది. సరే సాటుగుండి ఏమైనా చేస్తారనేది మీకు తెలిసినే లేదు తెలియకుండా లేదు, మీడియా వారికి చెప్తున్నా. నా కష్టాలు నేను పడి డిపార్ట్మెంట్కి ఏడగలవాలనో ఆడ కలిసిన నిన్న నేను డిఎస్పీ గారికి మూడు రోజుల క్రితం చెప్పిన, మీరు చేయబట్టే menchu chakraiah గారు చచ్చిండు సార్, పోయిన సీఐని సస్పెండ్ చేపిందే kanna rao, అభిలాష్ ఎస్ఐని తీపిచ్చిందే kanna rao.
మీరు అడిగిన ప్రశ్న
మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడున్న మా సూరయ్య ఉంటాడు, నాకంటే పెద్ద అనుభవజ్ఞుడు, menchu chakraiah ఆయన కలిసి పంచాలు చేసిండు. పల్ల వెంకన్న వీళ్ళందరూ నా కాడికి వచ్చి రమేష్ రెడ్డి ఆహ్వానం వస్తుంది తెల్లారి కలుద్దామనే మూమెంట్లో వెంకన్న వీళ్ళు డిఎస్పీని బతిలాడితే కాళ్ళు పట్టుకున్న సాయం చేయని డిఎస్పీ చేయబట్టే మా menchu chakraiah చచ్చిండని మీకు ఈ సభ ఈ మైక్ ద్వారా చెప్తున్నా. సరే ఇక్కడున్న పోలీ
ఫైనల్గా ఇప్పుడు యాభై మంది ఇప్పటికే నిందితులు లోపల ఉన్నారని చెప్తారు. మరి ఇంకా ఎవరైనా ఉన్నారా చెప్పాలి?
ఉండరండి, menchu chakraiah చావడానికి చిన్న బృందం కాదు. ఒకడు మన హెలికాప్టర్లకు విమానాలకు టికెట్లు తీసిండ్రు. నేనేమన్నా మా ఊరి ప్రజలు మంచోళ్ళు, ఇంతో అంతో నాకేరక ఎత్తులు చిత్తులు కానీ ఇక్కడ ఉన్నోని కోని తెలియదు. వాడిని శత పోరాటం చేసి వాడిని కష్టపడి పట్టించి తన్నిచ్చింది మిర్యాల గ్రామంలో నేనే.
వానితో ఊడిపోయింది అనుకోండి, వానితో తగాదవద్దు అనుకో, కుటుంబం యొక్క చికాకులోకి వెళ్ళిపోయింది అనుకోండి, వానికి ఎన్నో ఉండొచ్చు, వానికి షిఫ్ట్ కారు ఉండొచ్చు, వానికంటే దాదాగా కొన పది కార్లు కొనేంత దమ్ము మాకు ఉన్నది. అయినా వద్దు, మేము పద్ధతిగా ప్రచారంగా నడుచుకుంటూ వాళ్ళ పార్టీ వాళ్ళని చేసుకోవడం జరిగింది. వాడు పెట్టిన అరాచకాలు, వాడు చేసిన అరాచకాలకు మీ మీడియా ద్వారా చెప్తున్నా, ఎలాంటి లోలీచి కాచిపడకుండా డిపార్ట్మెంట్ అయినా ప్రతి మీలాంటి మంచోళ్ళైనా వానికి శిక్ష తప్పకుండా పడుతుంది. నా కొడుకు, నా అల్లుడు, నా బిడ్డ అని కనుక చేస్తే ఇక అది ఆయన ఓన్లీ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. దాని మీద చట్టపరంగా చర్యలు ఉంటాయి. వాడిని ఏమి చేయాలన్న చట్టం ఉంది. పదిహేడు మందికి ఎక్కడ పడదా గడ్డగూడూరులో శిక్ష వానికి తప్పకుండా పడుతుందని మీ అందరి మీడియా తరపున నేను చెప్తున్నా. ఇంకొక కొత్త విషయం చెప్తున్నా, ఇలా ఎవరికి తెలవని విషయం మా నాయకులకు తెలుసు. వాడు నన్ను కొడుతుంటే వీడియో ఉంది, మీకు ఏమంటే ఇస్తా, ఈ రోజుకి నేను ఎవరికి చూపెట్టలే. అక్కడ ఉన్న గుంపు, ఇప్పుడు చంపిన చక్రయ్య చంపిన గుంపే నన్ను గ్రామ పంచాయతీలో కొట్టడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల క్రితం?
ఒక నాలుగు సంవత్సరాల లోపు నన్ను కొట్టిన వీడియో ఉన్నది, నన్ను తొక్కుతా అంటే వీడియో ఉన్నది, నన్ను నరికిన వీడియో ఉన్నది. నేను కేసు వితురు అయితేనని అనుకుంటూ చచ్చిపోయి ఆడుండ మేము చక్రయ్య, కానీ నన్ను కొట్టిన, నేను వాళ్ళని కొట్టిన కేసు వితురు అయినా కానీ వాళ్ళు నన్ను కొట్టిన కేసు నేను నమ్మించి ఆపినా తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేయాలని నా ఆలోచన ఉంది. అనంతరం సీనును కొట్టడం జరిగింది. ఊరి మీద చాలా కష్టాలు పెట్టిర్రు. మీ మీడియా తరపున చెప్తున్నా, అలాంటి నీచపు నికృష్టు నా కొడుకులు మొన్న వాళ్ళ అమ్మాయి విషయంలో కానీ చాలా పెద్ద మనిషి చచ్చిపోయిన విషయంలో ఎలా న్యాయం చేసిర్రో మీరు అందరూ అట్లా న్యాయం చేస్తే మా ప్రజలు మా ఉన్న గుడికి తలా ఇంత రంగులు వేసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకొని చాలా మంచిగా అవుతారు. వానికంటే ఇట్లా చాలా మూర్ఖులు ఉండే కానీ వద్దు అనుకుని బతకడానికి పోయి బతుకుతున్నాం. దాన్ని మీరు అందరూ దయచేసి ఆలోచించి, ఇప్పుడు కుటుంబం అనుకోవచ్చు, ఒకళ్ళు ఏమంటారు menchu chakraiah సొంత అల్లుడు కాబట్టి చంపట్లే, కొట్టట్లే, ఇరగొడతలే, మన కొంతమంది గుంపుర్రు మీద పడదాం పా అనే రోజులు ఉన్నాయి. నేను రామాచారి చచ్చిపోయినాడు ఇదే గేట్ కాడికి నేను ఆగితే వదిలే బాబాయ్ అని నాతోనే ఒక మాట అనుకున్నాం ఇద్దరం. మేము పెద్ద ఎత్తుకుని ఎట్లా ఆ సీను నేను కూర్చొని ఆడు ఉక్కుసుడైతే మనం కొట్టుడు ఎందుకు, మేము నూట యాభై మంది ఉన్నాం, వాడు ముప్పై మందితో వచ్చిండు. ఒక్కొక్కరిని కాలు గిట్టి గిరిసే అంత ఉన్నారు మనోళ్ళు. సరే మానవత్వంగా ఆలోచించితేనే కనకటెంకని ఇవాళ మా చక్రయ్య గారిని చంపడం జరిగింది. తెలవనోళ్ళు చక్రయ్య బిడ్డ అని చూస్తాడు, కొడుకు అని చూస్తాడు, ఇంకో అల్లుడు అని చూస్తాడు. చక్రయ్య అలాంటి మనస్తత్వం కాదు. ఊళ్ళో ప్రజలే menchu chakraiah బిడ్డలు, ఊళ్ళో ప్రజలే menchu chakraiah కొడుకులు. ఇలా ఎంతోమంది ఎంతో అనుమాన పడటం అవసరం లేదు. menchu chakraiah గిట్ట తుదికిపోయేనాడు అనంతల సీనుకు నీకు వర్గభేదం చేస్తారు బాబాయ్ అంటే అలాంటిది ఏం లేదు కన్నయ్య, నాకు శ్రీనివాస్ అయినా నేనైనా నువ్వైనా అందరం కలిసే పోతున్నాం, మనది కాంగ్రెస్ పార్టీ కంచుకోట లెక్కుంటాం, ఒకటే ముచ్చట అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆశయాలకు సాయం చేయాలి. లాస్ట్ మనం ఏంటంటే కన్నంరాజు చంద్రశేఖరరావు తోట పన్నెండు ఎకరాల భూమి ఈ దొంగ ముండవాడకానికి ఆయన భూమి ఏనంటే ఇదే menchu chakraiah నీ దమ్ము లేదు kannarao అనేటువంటి దిగితేనే ఆ తోట పట్టుకురాగలుగుతాడంటే మూడు లక్షల కొనుక్కొచ్చి ఎనిమిది లక్షలకు అమ్మిన నా కొడుకీడు ఇదే గుండాలు అనుచరులు దూరానికి అమ్మడం జరిగింది. అందులో ఐదు లక్షలు గిట్ట ఒక శేఖర్ బాబుకి ఇవ్వాలని ఒక బాండ్ రాసిండ్రు. వీడు ఇస్తానని ఒప్పుకొని మా కాడ తీసుకుని బాండు కాగితం గిట్ట ఉంది, నిన్న డిఐజీ ఆఫీసులు ఇచ్చినాం. ఆ ఐదు లక్షలు గిట్ట గన్నారావు చంద్రశేఖరరావు ఇదే కష్టాలు పడిపోయిండు, వారికి గిట్ట ఐదు లక్షలు సాయం చేయాలి. మా ఊరి ప్రజలందరికీ భయం పోవాలంటే కన్నకటెంకన్ని నహింలాగా ప్రభుత్వం ఏం చేస్తుందో, చెరసాలలో బంధిస్తారో వాణ్ణి, వాని పెన్లాన్ని, వాడు మా బాబాయిని చేసిన అనుచరులకు నా కన్న తండ్రిని ఎట్లా చేసిండో వాడు మా బాబాయిని ఎట్నే చేసిండో నా మనసు పూర్తిగా అనుకుంటానా. అనుకోవచ్చు, నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు అని చట్టపరంగా అలాంటి నేరం కరెక్ట్ కాదు. మీరే మీడియా వాళ్ళు ఆలోచించి మా బాబాయికి న్యాయం చేయాలని నా మనసు పూర్తిగా ఒక కోరుకుంటున్నాను.
అన్న ఒక్క నిమిషం.